Kurnool జిల్లా మద్దికెర మండలం kurnool పార్లమెంట్ అంగన్వాడీ డ్వాక్రా సంఘాల అధ్యక్షురాలు గూడూరు పద్మావతి మాట్లాడుతూ, జగన్ నీ సాక్షి పేపర్లో ఇష్టానుసారంగా రాసుకోవడం అంత మంచిది కాదు. నీవు 5 సంవత్సరాల పరిపాలనలో నీ అభివృద్ధి ఏంటి, ఏం చేశావు, ఏం రోడ్లు వేశావు, నీ పాలన అంతా నరకయాతనగా సాగింది. అందుకే తన రీతిలో నీకు ప్రజలు గుణపాఠం చెప్పడం జరిగింది అని గూడూరు పద్మావతి తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జానకి తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడికి వచ్చేసినటువంటి పత్రికా విలేకరులకు నాకు హృదయపూర్వక నమస్కారములు. నేను గూడూరు పద్మావతి నా పేరు. నేను kurnool పార్లమెంట్ అధ్యక్షురాలను. అంటే అంగన్వాడీ కేంద్రాలకు, డ్వాక్రా మహిళల సంఘాల కేంద్రాలకు అన్నిటికీ ప్రెసిడెంట్గా తెలుగుదేశం పార్టీ తరఫున ప్రెసిడెంట్ kurnool parliament అధ్యక్షురాలను.
తెలుగుదేశం
ముఖ్యంగా ఈరోజు చెప్పే విషయం ఏమిటంటే, మన వైఎస్ఆర్ నాయకులు కార్యకర్తలు అయితేనేమి వీళ్ళకు ఒక సాక్షి పేపర్ను పెట్టుకొని, పత్రిక పెట్టుకొని, అడ్డంగా పెట్టుకొని దాన్ని ఇష్టానుసారంగా వార్తలు రాయడము
అలవాటైపోయింది, అలవాటు అయిపోయింది, అలవాటు
తగు అలవాటు అయిపోయినది వాళ్ళకి. ఏమంటే ఈరోజు ముఖ్యంగా అంగన్వాడీ వాళ్ళంతా కేంద్రం నుంచి ఏదో పోరుబాట పడుతున్నారని చెప్పేసి ఏదో వార్తలు రాయడం వాళ్ళకు అదొక చిన్నదాన్ని పెద్దగా చేయడము. వాళ్ళ 5 ఏళ్ల పాలనలో అంగన్వాడీ టీచర్ ఉపాధ్యాయులు అయితే వాళ్ళంతా ఎంత ధర్నాలు చేసి వాళ్ళ యొక్క గోడును వినిపించుకున్నా కానీ అప్పుడు చెవు పట్టలేదు కానీ చెవిలో వినిపించలేదు కానీ ఈయన జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు మాత్రము వాళ్ళ యొక్క ఇబ్బందుల గురించి ఆయన మాట్లాడుతున్నారు. మళ్ళీ అది ఆయనకే తెలియాలా. వాళ్ళు ఎంత చేసినా కానీ అవు మా యొక్క వసతులను కానీ మా యొక్క ఇబ్బందులను కానీ చూడండి అని వాళ్ళు విజయవాడకు పోయి అమరావతికి వెళ్ళి ఎంత ప్రయత్నించినా వాళ్ళు ఎంత గోడు వినిపించుకోవాలని చూసినా వాళ్ళ గోడును వినే నాదుడే లేకుండా పోయినాడు. వాళ్ళ యొక్క పాలనలోన ఎక్కి ఏడ్చినా కానీ వాళ్ళను పోలీసులతోని ఈడ్చి కొట్టడము, వాళ్ళ యొక్క కొంతమంది కార్యకర్తలను వాళ్ళ యొక్క కార్యకర్తలే వైసీపీ కార్యకర్తలే చంపినది కూడా ఉంది.
వెక్కి వెక్కినా
అలాంటి పాలన చేసి ఈ పొద్దు ఆయన ఏదో ఆయన చేసిందే అసమర్థ పాలన. ఈ పొద్దు చూస్తేనేమో తెలుగుదేశం పార్టీని విమర్శించడము, ఏదో లేనివన్నీ సృష్టించి వాళ్ళ పత్రికలు కొన్ని అడ్డం పెట్టుకొని చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా అంగన్వాడీ కేంద్ర వాళ్ళ యొక్క సమస్యలను గుర్తించి వాళ్లకు జీతాలు పెంచిందే తెలుగుదేశం పార్టీ, మన చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు మనకు మన రాష్ట్రం విడిపోయినప్పటికీ మనం ఎంతో ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ అంగన్వాడీ వాళ్ళకి జీతాలు పెంచిందే మన తెలుగుదేశం పార్టీ. అది గుర్తుపెట్టుకోవాలి ఈయన జగన్మోహన్ రెడ్డి. ఆయననేమో పదవికి రానప్పుడేమో నేను అంగన్వాడీ వాళ్ళకి ఇంత జీతాలు పెంచుతాను అంత జీతాలు పెంచుతానని, వచ్చిన తర్వాత 1000 రూపాయలు పెంచి నేను పెంచానని చేతులు దులుపుకున్న వ్యక్తి ఆయన.
ఈరోజు వాళ్ళ సమస్యల గురించి ఆయన మాట్లాడుతున్నారు, వాళ్ళ పత్రికల్లో వేసుకుంటున్నారు, అది వాళ్ళు గమనించాలి. తర్వాత ముఖ్యంగా అంగన్వాడీలకు 10,000లో 10,000 జీతం అని చెప్పేసి అడ్డంగా పెట్టి దాన్ని వాళ్ళకు పెన్షన్ వచ్చేదాన్ని, అంటే సంక్షేమ పథకాలు వచ్చేవి కూడా లేకుండా చేసినటువంటి వ్యక్తి ఆయన. అది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఆయన 10,000కే ఈ కాలం ఏమొస్తున్నాయి, ప్రతి ఒక్కటి పెంచుకుంటూ పోయినాడు ఆయన. అప్పుడు ఆయిల్ ప్యాకెట్ తీసుకోవాలంటే 200, 250 రూపాయలు కూడా కొన్న టైం ఉంది. కరెంటు బిల్లులు పెంచినాడు ఆయన. ప్రతి ఒక్కటి పెంచి కూడా 10,000 జీతానికి ఆయన సంక్షేమ పథకాలు కూడా వాళ్ళకి రాకుండా చేసినాడు. అలాంటి వ్యక్తి పొద్దు అన్ని మాట్లాడుతున్నాడు. తర్వాత ఇంకోటి, మన పార్టీలో ఎన్నో అంగన్వాడీ పోస్టులు అయితేనేమి అన్ని మన తెలుగుదేశం.